హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year మీ అందరికీ. ఈ కొత్త సంవత్సరంలో మీ అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Happy new year. అయితే ఇక మనం అందరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టినాం. ఈ సంవత్సరం అన్నా మనం సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం. నర్సక్క, మరి ఇయ్యాల వీడియో ఏం చేద్దాం? ఈ రోజు మనం నవ్వాలే, మన సబ్స్క్రైబర్స్ అందరూ నవ్వే వీడియో చేద్దాం. అవునా నర్సక్క, మరి ఏం వీడియో చేద్దాం? పల్లెటూర్లల్లా ఆడోళ్ళ దగ్గర కూసుండి విత్తుతే ఆడోళ్ళు ఎట్లా తిడతారు, ఎట్లా మాట్లాడుకుంటారు అనేది ఈ వీడియో. ఓ నర్సక్క, అయితే ఇయ్యాల ఆ వీడియో చేద్దామా? సరే సరే, మరి పా జల్దీ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ నర్సక్క, Happy New Year. Thank you, thank you, wish you the same. ఇలా ఒక రోజన్నా బీడీలు చేయకుంటే ఏందే? అబ్బో, బీడీ లేకపోతే ఎట్లా నర్సక్క, ఉత్త ఉంటే ఏమత్తాంది? కూసోలేవు నర్సక్క, తిన్నవా లేదా అన్నం? మా తిన్ననే లచ్చి, మీరు తిన్నారే? తిన్నాము, ఈడ కూసున్నాం చెట్టు కింద చల్లగా ఉందని బీడీలు చేసుకుంటా. ఏం కూర మరి ఇయ్యాల? మాది ఇయ్యాల జుట్టుకోడే, మరి మీరేమండిర్రే? ఇక మాది గదే చికెన్ కూర. అమ్మా, బాగా కడుపు నొచ్చి పాడైతాంది. ఎందుకు నొత్తందిరా? ఇటు రా, ఈడ కూసుందు రా జరసేపు. పొద్దడుసుంది ఎగిరినోను ఎగిరినట్టే, జరసేపు ఈడ కూసుందు రాలేవు. ఆ డాక్టర్ దగ్గరికి తీసుకుపోయి ఒక గోళీ వేయించుకురాపోయినవే మరి, కడుపు నొత్తంది అంటాండు కదా. ఏ ఆడు గట్లనే అంటాడు, పొద్దున్న దాకా ఎగురుడేనా ఇక నొయ్యదా? చీ, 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 గబ్బు వాసన, పిల్లగా ఇయ్యాల దొడ్డికోలేదేంది? అవును నర్సక్క, అంత కంపు వాసన వత్తాంది కదా, నువ్వే విత్తినావు ఈ పిల్లగా? ఛీ, నేను కాదు, ఇగో ఈ నర్సవ్వనే విత్తింది, బర్రుమని నాకు సప్పుడు వినిపించింది. ఆగ చూసినావా, ఆ పిల్లగాడు ఎంత హుషారున్నాడో? ఆ, నేను పొద్దుగాలే రెండు సార్లు దొడ్డికి పోయినా, నీకు కడుపు నొత్తుందన్నది గిందుకేనేమో. అత్తివి నా ముంగట కూసుంటే మెల్లగా గాలిడితివి. అబ్బా, కంపు వాసన, ఏం తిని పాడైనవు పిల్లగా నువ్వు? ఏ నిన్న పప్పు కూర వండిన నర్సక్క, పప్పు పాడుగాను పోరగానికి పడతలేదు ఇప్పడుసుందే. ఆ పప్పు తింటే గవ్వే పిత్తులు, దొడ్డికి పోవులేదు, మన్ను పోవులేదు, కడుపు నొత్తందని ఏడ్చుడు. అబ్బా, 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 ఏం పప్పు పాడైందే, ఏం పప్పు వేసినవే? అబ్బా, ముక్కులకు వాయే వాసన పాడుగాను. ఏ తీట పిల్లగా, నడు దొడ్డికి పోయి రాపో, అంత గబ్బు వాసన వచ్చి పాడైతాంది. ఏ నిజమే పిల్లగా, ఇన్నుండి నడు. మీరు విత్తి నన్ను పొమ్మంటారేంది? అవునా, మెల్లగా నా ముంగట కూసున్నావు, మెల్లగా విత్తితివి. నీ అక్క వాసన ఏడుకో దట్టిపాయే ముక్కుల కపాలానికి. నడు ఇన్నుండి. అవునే లచ్చి, గా ఆధార్ కార్డులట ఏందో చేంజ్ చేపించుకోవాలట కదనే, ఏందో జిల్లా మనది ఉండాలట కదా. పాత ఆధార్ కార్డులల్లా వేరే జిల్లా ఉందట, ఇప్పుడు మన జిల్లా ఉండాలట. మరి ఏగ చెట్టు కిందికి అత్త అన్నారు ఇయ్యాల, మీ ఆధార్ కార్డులు పట్టుకొని పార్రి. అవును కదా నర్సక్క, నేను మర్చిపోయినా. పాప మరి వచ్చిర్రో లేదో. నేను పోతానా, మీరు రార్రే.
ఇంకా రాలేదా అవ్వ ఇల్లు? ఏందో ఆధార్ కార్డులు మార్పిత్తం, చెట్టు కిందికి రారని పొద్దుగాల ఊరు దాటిచ్చిర్రు, మరి ఇంకా రాలేదా?
అత్తే కనబడరా, ఆడ కూసో, అత్తాంది కావచ్చు. గింత సేపు అయితాంది, ఇంకా అత్తలేరేంది నరసక్క? ఏమోనే పోరి, ఇంకా అచ్చి పాడైతలేరు. అబ్బా, ఈ నోట్ల మన్ను పోయ్య ముసలి ముండ కొడుకు పిత్తిండే. ఫు, ఇదేం వాసన పాడైంది, మురుగు మురుగు. ఛీ, గబ్బు వాసన.
అందరు వచ్చిర్రా అవ్వ? ఇంకెవరు రాలే కదా?
మీరు అత్తలేరని సగం మంది ఇంటికి పోయిర్రు. ఇక మీరు వచ్చారు కదా, అందరు అత్తరు.
అందరూ ఆధార్ కార్డు తెచ్చిర్రా అవ్వ?
ఆ, తెచ్చినాం సారు, తెచ్చినాం. ఏమో సారు, అన్ని ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, దానికి లింక్ చేసుడు, దీనికి లింక్ చేసుడు, అది మార్పిచ్చుడు, ఇది మార్పిచ్చుడు అనుడే సరిపోతాంది. బొచ్చడు పైసలు పడతాన్నాయి, ఏందో ఏమో.
అరే నరసవ్వ, ఆయనది చెప్పేదాకా ఆగుతావా, లేకపోతే ఇట్లనే వాగుతావా?
నువ్వు ముందు కూర్చొని పిత్తుకుంటూ ఉంటా అంటే వెనక మేము వాసన పీలుస్తాం.
అయితే అవ్వలు, ఫస్ట్ జిల్లాలు వేరే ఉన్నాయి కదా, అయితే ఇప్పుడు అన్ని జిల్లాలు అన్ని మారినాయి కదా అవ్వలు, అందుకే జిల్లాలు చేంజ్ చేయించుకోవాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది.
ఆవు మల్లక్క, ఈడు లాగుల్నా ఏరుకున్నాడా ఏంది? అబ్బా, ఏం వాసనే, గబ్బు. అబ్బా నర్సి, అన్ని పక్కకు జరిపే నీ అక్క, ఏం వాసన ఇది, మురుగు వాసన. ఛీ, ఈ రోత బాడకవును నేను ముట్టాలా? మల్లక్క, నువ్వు భలే ఉన్నావు.
అరే అవ్వలారా, ఏం మాట్లాడుతుర్రు? జర ఆగలేరు?
ఓ పోరి, ఇదేం వాసనే, అంత గబ్బు వాసన వచ్చి పాడైతాంది? నువ్వు గిట్ల విత్తనవేందే? చీ పాడగాను లచ్చక్క, నువ్వు భలే అనబడితివి, నేనెందుకు విత్తుతా పాడగాను? ఆ గటికెళ్ళే వాసన వస్తుంది, గబ్బు వాసన.
అవ్వలు, మీ ఆధార్ కార్డుల మీద పేర్లు అన్నీ సరిగ్గా ఉన్నాయా? ఏమన్నా తప్పులు ఉంటే ఇప్పుడే చెప్పుర్రి.
అబ్బా అబ్బా, ఈయన బొంద పెట్ట, ఈడు మెల్లగా గాలిస్తాంది కన్నే. అబ్బా పాడుగాను, ఈయన కడుపంతా కుళ్ళిపోయింది, అంత మురుగు వాసన వచ్చి పోడైతాంది. బర్ర బర్ర విత్తుతాండు ఈడ కూసోని. అబ్బా లచ్చక్క, ఏం వాసన ఇది, అంత కంపు వాసన వచ్చి పాడైతాంది. ఏమోనే పోరి, గబ్బు వాసన వచ్చి పాడైతాంది. ముసలోడు గిట్లనే ఏంది? ఓ పెద్ద మనిషి, జర ఇంటికి పోరాదే నువ్వు, ఆధార్ కార్డు ఇచ్చి మేము చేపించుకొత్తాం నీది గాని.
ఏందవ్వా, మీకు ఏమైతాంది నేను ఈడుంటే? ఆ, నా పని మీరు చేసుకొని వస్తారా? భలే ఉన్నారు, మీరే పోర్రి, నేనే ఉంటా ఈడ. ఓ ముచ్చటిననిత్తలేరు, ఏదిననిత్తలేరు, అప్పడుసుంది ఏందో గుయ్యాం గుయ్యాం దలిగిర్రు నా వెనకాల కూసోని.
నీ వెనక కూసున్నందుకే నీ బాగోతం తెలుస్తాంది, బద్మాష్ బాడుకోవు.
ఏందవ్వా, ఏమో గులుగుతార్రు?
ఏం లేరా ముసలి బాడుకో, నీ పిత్తుడు ఆవుల ఓను. అబ్బా, ఏం వాసన పాడైంది. ఏం రోజుల పొంటి దొడ్డి పోతలోడో ఏమో నర్సక్క, మనకి ఏందే ఈ గోస.
ఏంది అంత పిల్లేరిగిన వాసన వత్తాంది? ఎక్కడి నుండి వచ్చి పాడైతాంది? మీకు ఇప్పుడే వత్తందా ఏ పోరి? మేము అప్పడుసుంది వెనకాల కూర్చొని పీల్తనే ఉన్నాం. అబ్బా అబ్బా, వాసన పాడుగాను, కపాలానికి దట్టే గబ్బు వాసన. ఓ బాపు, జర నువ్వు అటు జరిగే, మేము చచ్చేటట్టున్నాం ఈడ నీ వాసనకు.
ఏం వాసన వత్తాందవ్వ నా దగ్గర? నేను పొద్దుగాలనే తానం చేసి అత్తిని.
స్నానం చేసినావని దొడ్డికి పోయినావా లేదా? ఎన్ని రోజులు నువ్వు దొడ్డికి పోయక? అబ్బా అబ్బా, ఏం వాసన పాడైంది. అవును నర్సక్క, నువ్వు ఇటేట్ రారాదు, ఆన్నే కూర్చుంటాన్నావు మరి వాసన వచ్చిన కొద్దీ ఇట్రా. ఈ మీద మన్ను పోతే అత్తాననే. అబ్బా అబ్బా, ఏం గబ్బు వాసనే. అబ్బా నర్సి, నువ్వు అయ్యాడ చేరినావే? అబ్బో, ఇది ఎక్కడ వాసన పాడైంది? ఈ ముండ కొడుకునాటన్న బొమ్మంట అయిపో. బాబు, నేను పోతాను, నేను మళ్ళా నన్ను అత్తగాని. నువ్వు పోతే మళ్ళీ ఎప్పుడు అత్తవే మల్లక్క? కూసో, ఏం కాదు, అయిపోతది.
ఏందవ్వలాల అంతా ఇక్కడ ఏమో వాసన వత్తాంది, ఏమైనా చచ్చిపోయిందా ఏంది?
ఓ సారు, మీకు ఇప్పుడే వత్తాందా? మేము అప్పడుసుంది ఓ సావు చత్తాన్నావు.
అబ్బో, ఒక 5 నిమిషాలు ఉండుర్రి, నేను అట్లా బయటకు వెళ్ళొత్తా, నాకు ఈ వాసన వశమైతలేదు.
ఏమైంది నర్సక్క, ముసలోడు విత్తుతాండా బాగానే? అబ్బా, పిత్తుడు అంటే అదో పిత్తుడు కాదే. అబ్బా, వెనుక కూసోని సచ్చిన నేను, ఇంకా ముక్కులకే వాసన పోతలేదు అని కడుపంతా మురిగినట్టుంది, కుళ్ళినట్టుంది. ఏం విత్తుతాండే? అబ్బా అబ్బా అబ్బా, మల్లక్కకు నాకే తెలుసా బాధ. అంతేనా నర్సక్క? పాపం మల్లక్క అనే కూసుంది కదా. మల్లక్కకు వాసన నచ్చింది కావచ్చు, అందుకే అనుడు లేస్తలేదు అది. ఓ వీ నోట్ల మన్ను పోతే ఆరను కొట్టనే కొట్టే ముసలి ముండ కొడుకు. అబ్బా అబ్బా, ఏం వాసన, she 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 she. అబ్బా, ఈడికత్తాంది గబ్బు వాసన. ఓ నర్సి, ఇక ఈ నుండి పోదాం పాయే. ఈ ఆధార్ కార్డులు మార్పిచ్చుడేమో గాని ఈ వాసన తట్టుకోలేకపోతున్నావు, ముక్కంతా ఘోరంగా అయిపోయిందే. అబ్బా, ఏం వాసన మల్లక్క, నిజంగా ఈడి దాకా కొట్టే వాసన పాడుగాను. ఇంకా నువ్వు వెనక కూసున్నావు, ఎట్లా పాడైంది ఏం కథ? అబ్బా అబ్బా, ఏం వాసన, ముసలిముండ కొడుకును బొమ్మనన్న బొమ్మనుర్రి.
ఓ అవ్వలాలా, అందరూ ఒకకెళ్ళి వేర్రేమైంది?
నువ్వు పిత్తుకుంటూ ఉంటా అంటే ఆ వాసన పీల్చుకుంటూ ఉండమంటున్నావా మమ్మల్ని? అబ్బా అబ్బా, ఏం వాసన పాడైంది. నడువు నువ్వు వీడికెళ్ళి తర్వాత రాపిచ్చుకుందువు గాని.
ఎవరు విత్తిర్రవ్వ, మీరు భలే ఉన్నారు. నాకు పిత్తులే రావు, మళ్ళా పిత్తిర్రని అంటున్నావు.
ఆవు ఆవు ముసలోడా, అప్పడుసుంది లారీ టిప్పర్లు కొట్టినట్టు టిప్పర్ల మీద టిప్పర్లు కొడతాన్నావు, పిత్తుల మీద పిత్తులు విత్తుతాన్నావు. గబ్బు వాసన తట్టుకోలేక మేము ఇటుకెళ్ళి వచ్చినాం. ఇంకా నీకట పిత్తులు రావట. ఆ సారు దెబ్బకి 5 నిమిషాలమ్మా అని పక్కకు వాయే. నీ అవ్వ, ఏరిగినవా లేదా ముసలోడు ఇయ్యల్లంతా?
ఏ ఊకోర్రవ్వా, మీరేందో నా మీద పడతారు, మీరే విత్తుకుంటా నన్ను అంటారు, భలే ఉన్నారు మీరు.
ఆవు ఆవు, నీ అవ్వ, నువ్వు తాపకింత కాలు లేపుకుంటా బర్రు బర్రుమని విత్తుకుంటూ ఉంటా అంటే ఈ అందరు ఉంటారా? ఇంకా మళ్ళీ మమ్మల్ని అంటున్నావా పిత్తుతారా అని? నడు ఇంటికెళ్ళి.
ఈ ముసలి ముండ కొడుకు రాకున్నా అయిపోవు నీ అక్క. ఇప్పటి వరకు మన ఆధార్ కార్డు రాద్దురు, మనం ఇంట్లో పడదుము. వీడు విత్తుడేమో గాని ఆయనతో సార్ దెబ్బకే పక్కకు వాయే.
అబ్బో, మీరు ఆడక్కలంటే ఆడక్కలే ఉన్నారు కదా, భలే ఉన్నారు పోర్రి, నా మీద ఎడతారు.
అబ్బో అబ్బో, చూసినావా? ఇప్పటిదిప్పుడే మళ్ళా విత్తితివి. అబ్బా, వాసన పాడుగాను లచ్చి, మనకి ఆధార్ కార్డు లేకుండా మంచిది, పీకుదాం పాయే. అవునే నర్సి, ఇంకా జరసేపు ఉంటే నాకు శ్వాస కూడా రాదే. ఆయంత చచ్చేటట్టున్నా ఇక వార్రే. అబ్బాయి ముసలి ముండ కొడుకు ఏవట్టి భలే గోసకచ్చింది అలా. వీ నోట్ల మన్ను పోతే ఎక్కడో పిత్తుకుంటా పిత్తుకుంటా ఏమో ఇట్లా ఎత్తాండు మనల్ని. ఆవు మల్లక్క, ఏం తిని పాడైండో వాని తినుడు ఆవుల ఓను, ఏం వాసన వచ్చి పాడైతాంది. షి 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 షి, పా నర్సక్క పా సప్పుడేక. అబ్బాయిడు మన పానానికే దాపురమైండేమే. ఇవి లేకున్నా మంచిది, రేపు రాపించుకున్నా మంచిదే గాని అబ్బా, ఈ వాసన అయితే భరించలేకపోతున్నాం ఇక వార్రే. అబ్బా మల్లక్క, ఇప్పుడు శ్వాస ఆడుతాండే. అని పిత్తుడు ఆవుల ఓను ఏం పిత్తుతాండే. అవునే నర్సి, నా జన్మల గసొంటి వాసన ఇవ్వలేదే పోడుగాను. సో చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఇంకా మీకోసం మేము మరెన్నో వీడియోస్ చేస్తాము. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇక రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.